కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలోని సిఐటియు భవన నిర్మాణ అధ్యక్షులు పున్నం రామ్మూర్తి ఆధ్వర్యంలో బుధవారం మేడే వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా డప్పు చప్పులతో ర్యాలీగా వెళ్లి జెండా ఆవిష్కరించి మేడే దినోత్సవ చరిత్రను ప్రజలకు వివరించారు. ప్రజలకు మహా అన్నదాన కార్యక్రమంను ఏర్పాటు చేసి ప్రయాణికులకు సల్ల ప్యాకెట్లను సైతం పంపిణీ చేశారు. పున్నం రామ్మూర్తి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క కార్మికునికి 12 గంటల వరకే పని చూపిస్తున్నాడని, దీనికంటే చెప్పేది ఏం లేదని, ప్రతి ఒక్క కార్మికుడు వారి సేవలకు ఫిదా అవుతున్నారని భవన నిర్మాణ గౌరవ అధ్యక్షులు దోకిడి తిరుపతి పేర్కొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్.
సైదాపూర్ మండల్, సైదాపూర్ విలేజ్ గ్రామంలో మేడే కార్యక్రమం పురస్కరించుకొని కావున అన్నదాన మేడే కార్యక్రమం పురస్కరించుకొని కావున అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది.
కరీంనగర్ డిస్టిక్ మా విలేజీ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సైపూర్ మండలంలో విలేజీ ఆల్ విలేజీలు మొత్తం మా దగ్గరకు వచ్చి విలేజీ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు ప్రత్యేకంగా సాయపూర్ మండలం లోపట 24 గ్రామ పంచాయతీ ప్రత్యేకంగా ఈరోజు మేడే నిర్వహించుకోవడం నా పుట్టుపురం నుండి, నా డేట్ ఆఫ్ బర్త్ 1986 నుండి ఇప్పటి వరకు చూడలేదు. ఇటువంటి వ్యవస్థ అనేది ఇప్పటి వరకు నేను గ్రహించలేదు, అయితే అని నేను ఊహించలేదు. కాకపోతే ప్రతి ఒక్కరు సుతా దీనికి సహకరిస్తారు. చాలా బాగున్నది. సాయపూర్ మండలం లోపల సుతా సిఐటి ఉన్నది అంటే మనకు అందుబాటులో ఉన్న వ్యక్తులు చాలా మంచిగా ఉన్నారు. ప్రత్యేకంగా పున్నం రామ్మూర్తి గారు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి ప్రసాదు, ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపాలంటే మనకు అందుబాటులో లేరు. మన ఉపాధ్యక్షుడు భాషవేణి సంపతి గారు అందుబాటులో లేరు. అయితే ఆయన ఉంటే ఒక రెండు ముచ్చట్లు మాట్లాడదాం అనుకున్నా. ప్రత్యేకంగా ఇప్పుడు జరిగేది ఏంటంటే ప్రతి ఒక్క విషయంలో సుతా ముందు ఉండి నడిపిస్తుండు రామూర్తి అన్న గారు. ప్రత్యేకంగా మనకు పరశురాములు అన్న గారు ప్రత్యేకంగా ఇప్పుడు ఉన్నారు. ఈ పరశురామ ప్రియులు అనేది పూర్తి చేసేది ఉండే. కాకపోతే దేనివల్ల జరిగింది అనేది మనకి ఇప్పటివరకు తెలుస్తలేదు.
ఇప్పటికైనా మంచిదే. మనకు అప్పుడున్న ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తానని నేను ఆశిస్తున్నా. ప్రత్యేకంగా నేను కోరేది ఏంటంటే మన మండల పరిస్థితుల్లో లోపల సుతా సిఐటి లోపల ఉండే సుతా మనకు మండల కేంద్రంలో లేబర్ ఆఫీసు కానీ సుతారి సంఘం ఆఫీసు కానీ లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. నాకు కరీంనగర్ డిస్టిక్లో నాకు సభ్యత్వం ఉన్నది. 15,000 కట్టి 2012లో 15,000 కట్టి ఆ సభ్యత్వం తీసుకున్నా. ఇప్పటి వరకు కూడా పూర్తి అయితలేదు. దీనివల్ల గ్రహించి మాకు తోటి కార్మికులు కానీ ఎవరికి కానీ ప్రత్యేకంగా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ లీడర్లు కానీ మన పరిశాన ప్రత్యేకంగా చెప్తాను, అప్పుడు పరిశాన కట్టిన దీన్ని పూర్తి చేయాలి. దీనికోసం మేము సహకరిస్తాం. మా సంఘం నుండి సుధా లేబర్ సంఘం నుండి సుధా ప్రతి ఒక్కరు సహకరిస్తాం. మీరు ఏడికంటే ఆడికొస్తాం, ఎప్పటికైనా ఏడికైనా ఆడికొస్తాం. ఇది ఒక్కటి స్లాబ్ వేయాలని మంత్రి గారిని కోరుతున్నాం. దీనికోసం లెటర్ ప్యాడ్ కానీ అన్నీ కానీ చేసి రెడీలో ఉన్నది. వీళ్ళు సహకరిస్తే ఎప్పుడైనా సిద్ధం. మంత్రి గారికి ప్రత్యేకంగా విన్నపం తెలుసుకుంటానా. నేను సుధా 2 సార్లు ఇచ్చిన దీనికోసం వీళ్ళు ఇచ్చిరట. నాకు ఇప్పటివరకు తెలియలేదు, మొన్న పోతే తెలిసింది దాని విషయం. దీనికి ప్రత్యేకంగా చొరవ తీసుకొని మా మంత్రి గారు, హుస్నాబాద్ శాసనసభ్యులు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మండల కేంద్రంలో లేబర్ ఆఫీసు కానీ సుధార్ సంఘంకు పెట్టుబడి పెట్టి పనిచేయాలని నేను కోరుకుంటున్నా. జోహార్.